అట్లాంటి వాళ్ళల్లో ఏ పదవులు తీసుకోకుండా చివరి వరకు ప్రజల కోసమే కట్టుబడి పనిచేసిన మహానాయకుడు జిట్టా బాలకృష్ణారెడ్డి గారు. వారి చరిత్ర చెప్పినా చెరిగిపోని చరిత్ర. వారి ఆశయాలను ఇవాళ భువనగిరి ప్రాంతంలో ముందుకు తీసుకుపోయే నాయకుడే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అనేటువంటి విషయాన్ని మరొకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే వాస్తవాలు మాట్లాడుకోవాలి, వాస్తవాలు చెప్పుకోవాలి. ఇది వాస్తవాలు చెప్పుకునే వేదిక. ఆయన ఆత్మ శోభించింది జిట్టన్నది. ఇవాళ మూసి బాగుపడితే సంబరపడేది, ఆయన ఆత్మశాంతి ఇచ్చేది జిట్టా బాలకృష్ణారెడ్డిది. ఇవాళ భువనగిరి ప్రాంతం అభివృద్ధి అయితే, తెలంగాణ అభివృద్ధి అయితే జిట్టా బాలకృష్ణారెడ్డి ఆత్మ శాంతిస్తున్నటువంటి విషయాన్ని కూడా మిత్రులకు గుర్తు చేస్తా ఉన్నాను. అందుకే గిరుల దరుల సిరులతో నిండుగా ఎత్తైన కొండ భువనగిరి రాయగిరి ఖ్యాతి గల్ల యాదగిరి, విప్లవ పోరాటాలకు పేరుగాంచిన కోట, బరిసెలందుకొని బరిలో ముందు నిలిసే సూర్యపేట, మట్టి మనుషుల వెతలను కథలు రాసే వట్టి కోట, భీమిరెడ్డి అయ్యమ్మను రగిలించిన పోరుబాట, యుద్ధ గీతి సుతార అడుగుల సవ్వడి ఆట, బండనుక బండని గర్జించే యాదగిరి పాట. ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస. తెలంగాణ కోకిలై పాడెను లలితక్క, మండే అగ్ని కణమయ్యే మారోజు వీరన్నా, సాంబాశివుడై పల్లెల పోరు బాట నడిపే, ప్రతిఘటనోద్యమ జ్వాలై పల్లెలన్నీ కదిలే. ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస. చెరచబడ్డ కూలి తల్లి కన్నీటి వలపోత, రక్తం వరదై మారిన తెలంగాణ కడుపు కోత. ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస. ఆరుట్ల కమలమ్మల ఆశయాల పాట, రాడికల్లు స్వర్ణమై నిలిచెను ఈ చోట.
తెలంగాణ గడ్డ మీద పుట్టిన పులి బిడ్డ, దొడ్డి కొమురయ్య ప్రాణముదిలినట్టి గడ్డ, మీసం రోషంగా దువ్వె రేణిగుంట రామిరెడ్డి, ఎదురొడ్డిన బందగి సై సై గోపాలరెడ్డి. ఒక్కరా ఇద్దరా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నుంచి ప్రత్యేక తెలంగాణ ఉద్యమం వచ్చి రాష్ట్రం వచ్చే వరకు వేలాది మంది రక్త తర్పణ చేసిన నా తెలంగాణ గడ్డ ఇది ఎప్పటికీ అగ్నిగుండమే, ఇది ఎప్పటికీ పోరాటాలమయమని ప్రశ్నించే గొంతుకలు బతుకుతూనే ఉంటాయి, జీవిస్తూనే ఉంటాయి. ప్రశ్నించే గొంతుకలు ఉంటూనే ఉంటాయి సమాజంలో. అందుకే సూర్యుల గన్నట్టి సూర్యాపేటకు పోదమా, వీరుల గన్నట్టి నల్లగొండకు పోదమా, మళ్ళ త్యాగాలతో పడదామా, మళ్ళా ఉద్యమానికి దారులేద్దామా. వీరుల గన్నట్టి నల్లగొండకు పోదమా, సూర్యుల గన్నట్టి సూర్యాపేటకు మళ్ళా త్యాగాలతో పడదామా, మళ్ళా ఉద్యమానికి దారులేద్దామా. పల్లె నుంచి ఢిల్లీ దాకా ప్రశ్నించే గొంతులై నిరసనోద్యమాలు చేద్దామా, మనము నినదించే గొంతులవుదామా. ఆ ఉద్యమానికి దారులేసింది కూడా ఈ వ్యవస్థను మార్చడం కోసమే అని చెప్పి తెలియజేస్తూ, జిట్టన్న ఎప్పటికీ సజీవంగా ప్రజల మధ్యన బతుకుంటాడు. చనిపోయి కూడా జీవించే వాళ్ళే మహానుభావులు, చనిపోయి కూడా జీవించే వాళ్ళే మహానుభావులు కనుక మహానుభావుల్లో పేజీలు ఆయన కంటే ఒక పేజీ నిర్మాణం చేసిన జిట్టా బాలకృష్ణారెడ్డి జీవితం ధన్యం, మనందరికీ ఆదర్శం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Thank you అన్న.